నా మతం మానవత్వం అని చెప్పి ఈ వేదిక మీద నుంచి.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా దాల్మిల్ అమీర్ బాషా తన అభిమానాన్ని చాటుకున్నాడు. నంద్యాల ఎస్ఆర్బీసీ పరివర్తన్ లైఫ్ సెంటర్ నందు అనాథ చిన్నారులకు వస్త్రాలు మరియు బెడ్షీట్, టవల్, వారికి అవసరమైన భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానాన్ని చాటుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజా సంక్షేమ పాలన అందించి పేద బడుగు బలహీన ప్రజలకు ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి వీరాభిమానిగా దాల్మిల్ షేక్ అమీర్ బాషా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలకు వైసీపీ నాయకుడు దేశం సుధాకర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ కిరణ్ తదితరులు హాజరయ్యారు.
జూమ్ చేసుకోవాలా?
ఏ విజయ్ రా.
అందరూ సరే, వన్ టూ త్రీ.
జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని పురస్కరించుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అమీర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఈరోజు దుస్తులు పంపిణీ చేయడం జరిగింది, డ్రెస్సులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే వాళ్ళకు టవల్స్, బెడ్షీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న దగ్గర దగ్గర అరవై డెబ్బై మందికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్య జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అమీర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అక్కడికి ఇక్కడికి వచ్చినటువంటి మిగతా సోదరులు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పుట్టినరోజు సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. లాస్ట్ ఐదేండ్లు సీఎంగా ఉండి ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేసినారు. కానీ అనూహ్య పరిణామాల వల్ల లాస్ట్ టైం మనం ఓడిపోవడం జరిగింది. మళ్ళా కూడా జనాలలోకి వచ్చి ఉత్సాహంగా పాల్గొనడానికి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మళ్ళా కూడా వారు సీఎంగా ఉంటే ఎంతోమందికి ఎన్నో రకాల మేలు జరిగింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వంలో ఎలాంటి హామీలు అమలు కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో హామీలు, చెప్పని హామీలు కూడా నెరవేర్చి ఎంతోమందికి ఉపయోగపడినారు. మళ్ళా వాళ్ళు సీఎంగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చే చేసే అవకాశం రావాలని కోరుకుంటూ వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఎస్ఆర్బీసీలో లైఫ్ పరివర్తన సెంటర్లో మన పిల్లలకు బెడ్షీట్లు, టవాల్స్, వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ భోజనాలు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. మన జగనన్న ఇట్లాంటి బర్త్డేలు మళ్ళీ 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 ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మా జగనన్నకు జై Jagananna.
Happy birthday.
Happy birthday Jagananna.
Happy birthday Jagananna.
Happy birthday Jagananna. ఈరోజు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన మిత్రుడు అమీర్ అన్న సేవా కార్యక్రమంలో మమ్మల్ని సుధాకర్ అన్నను పిలిచినందుకు అన్నకు ధన్యవాదాలు తెలుస్తున్నాము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుకొస్తారు. ప్రతి పథకం ఇంటికి అందుతుందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి వల్లనే సాధ్యం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ ఆయన సీఎం కాలేకపోయినారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అందరూ ఒకటై అన్నను దించాలనే ఉద్దేశంతో వాళ్ళు కల్లిబుల్లి మాటలు చెప్పి ఒక ఇప్పటికీ ఒక హామీ కూడా నెరవేర్చలే. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. త్వరలో కూడా మేము కార్యక్రమాలు ప్రజలకు చేరవే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏమేమి హామీలు ఇచ్చిందో హామీలన్నీ నెరవేర్చాలని జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాలు నెరవేరుస్తారు. కావున ప్రతి ఒక్కరు ప్రజలు ఆలోచిస్తున్నారు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి పిలిచిన అమీరన్న గారికి అందరికీ నా ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి హ్యాపీ జగనన్న. ఆయనకు మళ్ళీ హ్యాపీ బర్త్డే జగన్ అన్న. మళ్ళీ ఆయన సీఎం కావాలని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని ఆ భగవంతుని ప్రజలంతా ప్రార్థిస్తున్నారు.